మన నెక్స్ట్ టీం పర్ఫార్మెన్స్ చూసేద్దామా? Right, Hanisha team welcome back. Prepare అయ్యారా? చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నారు మీరు. సో ఇంత కలర్ఫుల్గా కనిపిస్తున్నారు కాబట్టి ఒక కలర్ఫుల్ విషయం చెప్పనా? డబుల్ ఎలిమినేషన్ ఉంది ఇప్పుడు మనకి. సో మీరు డబుల్ జోష్తో పర్ఫామ్ చేయాలి. కాంపిటీషన్ చాలా చాలా టఫ్గా ఉంది. మీరు ఎంత హుషారుగా పాడితే మనం నెక్స్ట్ రౌండ్కి ప్రమోట్ అవుతాం. ఓకేనా? రెడీగా ఉన్నారా? ఏం పాడబోతున్నారు?
వాడల వాడల అని
ఓకే, ఏ రాగం?
శ్రీరాగం.
శ్రీరాగం. ఓకే, బాగున్నారు అందరూ, కుమారీలు శ్రీ కుమారీలు అందరూ బాగున్నారు. అంతే అందంగా పాట కూడా డబుల్ జోష్తో పాడండి. Okay, all the best.
వాడల వాడల వెంట వసంతము, జాడతో జల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, జాడతో జల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. కలికి నవ్వులే నీకు కప్పుర వసంతము, వలచూపు కలువల వసంతము. కలికి నవ్వులే నీకు కప్పుర వసంతము, వలచూపు కలువల వసంతము. కులికి మాటాడినదే కుంకుమ వసంతము, చలమున చల్లని పై జాజర జాజర జాజ. కులికి మాటాడినదే కుంకుమ వసంతము, చలమున చల్లని పై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. కామిని జంకెన నీకు కస్తూరి వసంతము, వాముల మోహపు నీటి వసంతము. కామిని జంకెన నీకు కస్తూరి వసంతము, వాముల మోహపు నీటి వసంతము. భూమిల సరసముల పుప్పొడి వసంతము, సామజ గురుడనిపై జాజర జాజర జాజ. భూమిల సరసముల పుప్పొడి వసంతము, సామజ గురుడనిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము.
అంగన అధరమిచ్చే అమృత వసంతము సంగడి శ్రీ వెంకటేశ సతిగూడితి. అంగన అధరమిచ్చే అమృత వసంతము సంగడి శ్రీ వెంకటేశ సతిగూడితి. ముంగిట రతి చెమట ముత్తెల వసంతము సంగడాయనిద్దరికి జాజర జాజర జాజ. ముంగిట రతి చెమట ముత్తెల వసంతము సంగతాయనిద్దరికి జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము జాడతో జల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము జాడతో జల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము జాడతో జల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము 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 వాడల వాడల వెంట వసంతము.
ధన్యవాదాలు. సూపర్ హనీషా, చాలా డబుల్ జోష్తో పాడావు. సో ఎలాగైనా నెక్స్ట్ ప్రమోట్ అవ్వాలన్న ఇదైతే కనిపిస్తుంది కదా. ఓకే సరే, జడ్జెస్ని అడిగి తెలుసుకుందాం. విద్యాభారతి గారు.
శ్రీరాగం చాలా వైవిధ్యభరితం. మళ్ళీ గురువుగారు శ్రీరాగంలో చాలా కాంప్లికేటెడ్ కంపోజిషన్స్ కూడా కష్టభరితమైన కూడా చేశారు. జానపదంలో శ్రీరాగం చాలా బాగుంది, బాగా పాడారు.
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, మీరేం చెప్తారు ఈ పర్ఫార్మెన్స్ గురించి?
ఇది కూడా జాజర పాట, ఒక మంచి జాజర పాట. జగడపు జనవుల జాజర ఎలాగో ఇది కూడా ఒక మంచి చర్చరి గీతం అన్నమాట. అయితే ఈ ప్రణయ గీతిక జానపద శైలిలో ఉండేటువంటి ఈ ప్రణయ గీతిక వెంకటేశ్వర స్వామిని అలివేలు మంగమ్మని ఎదురెదురుగా కూర్చోపెట్టి, మీరు అస్తమాను కబుర్లు చెప్పుకుంటారు సరే, మీరన్నీ భోంచేస్తారు, అన్నీ అవుతాయి, మీరు ఎప్పుడు వసంతం ఆడుకుంటారు, రండి ఆడుకుందాం అని వాళ్ళిద్దరినీ ఎదురెదురుగా కూర్చోపెట్టి సంపంగి అనే ఒక స్థలం ఉంటుంది తిరుమల కొండ స్వామివారి ఆలయం దగ్గర, ఆ సంపంగి దగ్గర కూర్చోబెట్టి వసంతోత్సవం అనే దాన్ని మొట్టమొదటిగా తాళపాక అన్నమాచార్యులు వారే దీన్ని పరిచయం చేశారు. ఈ అద్భుతమైనటువంటి వసంతోత్సవం ఇప్పుడు అర్చిత సేవగా, ఆర్జిత సేవగా మనకి ప్రతిరోజు కూడా తిరుమల కొండ మీద ఆర్జిత సేవ టికెట్లు కొనుక్కున్న వాళ్ళందరూ కూడా వసంతోత్సవం టికెట్ కొనుక్కుని చక్కగా చేయించుకోవచ్చు. అలాగే వనితకు పతికిదే, వనితకు పతికిదే వసంతము దిన దినము నమరే తిరుమల కాడ, వనితకు పతికిదే వసంతము. అది కూడా ఇటువంటిదే. అయితే ఆవిడ నవ్వితే ఆయనకి కర్పూర వసంతం అయిపోయిందిట. ఆవిడ చేసేటువంటి మంచి మాటల పలుకులు కస్తూరి వసంతం అయ్యాయట. కళ్ళతో చేసుకున్నటువంటి వాళ్ళిద్దరూ చేసుకునేటువంటి సైగలు పుప్పొడి వసంతం అయ్యాయట. ఈ రకంగా కుంకుమ వసంతం అయ్యాయట. ఏ ఏ విషయాలు స్వామివారు అమ్మవారు చూసుకుంటూ వసంతం జల్లుకుంటారో అది మన హోలీ లాంటిది అనుకోవచ్చు మీరు. అది న్యాచురల్ ఆర్గానిక్ పౌడర్స్తో చేసినటువంటి అన్నమాచార్య తయారు చేసినటువంటి వసంతోత్సవం. ఇవన్నీ ఇందులో కృత్రిమ రంగులు కలపనటువంటి పుప్పొడి, కలువ పూల రేకులు, కుంకుమ, జవ్వాది, పునుగు, కర్పూరము, ఇటువంటి కస్తూరి, ఈ వసంతాలన్నీ కూడా స్వామివారికి ఆవిడ నవ్వులు ఎలా అయ్యాయో, ఏ వసంతం కింద మారిందో, వాళ్ళిద్దరూ ఏది ఎలా ఆడుకున్నారో అద్భుతంగా అత్యద్భుతంగా వర్ణించినటువంటి ఈ వసంత ఉత్సవానికి సంబంధించినటువంటి ఈ జానపద శైలిలో గీతం. అందుకని ఎప్పుడైనా మీరు ఎవరైనా తిరుమల కొండకి వెళ్తే అక్కడ ఈ వసంతోత్సవం పాట మీకు ఎలాగో వచ్చింది కాబట్టి పాడుకుని స్వామివారిని అలమేలు మంగని ఇద్దరిని తలుచుకుని నేను మీకు వసంతోత్సవం చేస్తున్నాను తెలుసా అని ఒకసారి మనసులో అనుకుని అన్నమాచార్యుల వారిని గుర్తు తెచ్చుకుందాం. సరేనా?
Thank you Ramaprabha గారు. సో కంగ్రాచులేషన్స్, మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి.